హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రతి ఒక్కరికి మీకు ఇష్టమైనటువంటి ప్లేస్ ఏంటి అని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా చెప్పేది వాళ్ళు పుట్టిన పెరిగినటువంటి ఊరండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఊరంటే అంత ఇష్టం. చిన్ననాటి జ్ఞాపకాలు, అలాగే పాఠశాలకు వెళ్ళినటువంటి జ్ఞాపకాలు, చిన్నప్పటి అన్ని మధురా స్మృతులు వచ్చేసి మనకందరికీ మన ఊర్లోనే ఉంటాయి. సో ఈరోజు నేను మా ఊరైతే మీకు చూపించబోతున్నాను. మా ఊరు కడప జిల్లా పులివెందుల అండి. సో ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా పులివెందుల తాలూకాలో అయితే ఉంటుంది. సో మా ఊర్లో చాలా అద్భుతమైనటువంటి సెలయేర్లు, చెరువులు, అలాగే పంట పొలాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఇది మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి ఒక టెంపుల్ అయితే నేను ఈరోజు రావడం జరిగింది. మీ అందరికి కూడా అది చూపిద్దామనే ఉద్దేశంతో అయితే వీడియో తీయడం జరిగింది. ఇంకా లేట్ ఎందుకు మరి, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇంకట్లే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఇంకా మొత్తానికైతే ఇట్లా బండిలో వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంకా సో ఇది పార్నపల్లె దాటి వెళ్ళాలండి, అంటే లింగాల మండలం వస్తుంది, పులివెందుల తాలూకా. సో ఊరి పేరు వచ్చేసి భైరవకోన. అదేనండి ఊరు పేరు భైరవకోన. ఆ సినిమా నేమ్ ఉంది కదా, అది కాదు. సో ఈ ఊరు పేరే భైరవకోన. సో ఇక్కడ వచ్చేసి పచ్చటి కొండల మధ్యలో వచ్చేసి అద్భుతమైనటువంటి టెంపుల్ ఉందండి, శ్రీ మహావిష్ణువుది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసేసి ఆలయం పక్కలో ఉన్నటువంటి పెళ్ళిళ్ళు చేస్తారు కదండి. ఆ అంటే ఆ పాతకాలంలో చూడండి ఎట్లున్నాయో, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు భోజనాలంతా ఇట్లా కూర్చొని తింటారంట బండల పైన ఇట్లా. సో అంటే డైనింగ్ టేబుల్ మాదిరి. సో ఇంకా డైనింగ్ టేబుల్ అంటే అప్పట్లో ఇట్లా బండలు పెడుతుండేవంట. సో ఇక్కడ వచ్చేసి దాదాపుగా ఒక వంద రెండు వందల మంది భోజనాలు తినొచ్చు. సో చాలా పెద్ద హాల్ ఇదంతా కూడా. సో గుడి పక్కలోనే ఉంది. సో ఇంక ఇక్కడ భోజనాలు వడ్డిస్తారు. మొత్తానికైతే ఇది పురాతన కాలంలో ఉన్నటువంటి, సో మొత్తం ఒక రాయితో అయితే కట్టారండి ఇది. ఇటుకలు కూడా ఇక్కడ యూస్ చేయలేదు. సో మొత్తానికైతే భోజనశాల ఇది. ఇంకా భోజనశాల బయటకు వచ్చాక ఇట్లా పైకి స్టెప్స్ ఎక్కాను మిద్దె పైన మీ అందరికి చూపిద్దామని చెప్పేసి. సో ఈ మిద్దె పైన ఎక్కి చూసానంటే అద్భుతంగా కనిపిస్తుందండి. చుట్టూరా పచ్చని పంట పొలాలు, పచ్చని కొండల మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంది. సో మొత్తానికైతే ఈ టెంపుల్ మీకు చెప్పలేదు కదా నేను, లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అండి ఇది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీనారాయణుడిగా వెలిసినటువంటి ఆలయం. సో బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. కడప జిల్లా పులివెందుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంది. సో ఇంక ఇది టెంపుల్ బయట అండి ఇది. ఇంకా ఇక్కడ చూడండి మర్రి చెట్లు, అట్లాగే చుట్టూరు పచ్చని చెట్లతో ఎంత బాగుందో ఆహ్లాదకరం. సో మధ్యాహ్నం టైం అయితే వెళ్ళడం జరిగిందండి ఇక్కడికి. చాలా పచ్చటి వాతావరణం అయితే నాకు మనసు అయితే కనువిందు చేసింది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సెలయేర్లు అయితే నన్ను పలకరించినట్టుగా అనిపించింది. ఇక దారిలో వస్తూ ఉంటే దారి పొడుగునా చీనా తోటలు, అరటి తోటలండి. మా కడప జిల్లాలో ఎక్కువగా చీనా తోటలు, అరటి తోటలు అయితే పండిస్తూ ఉంటారు. సో ఎక్కువగా పండ్ల తోటలు వచ్చేసి మా పులివెందుల తాలూకాలో పండిస్తూ ఉంటారండి. చూడండి ఇక్కడ బాగా ఎంత బాగా కనిపిస్తూ ఉండే కదా చెరువులంతా, సెలయేరు, చిన్న సెలయేరు ఇది. సో మొత్తానికైతే ఇక్కడ పెద్ద కట్టి పెట్టారు చూడండి. పిల్లలంతా కూడా ఈత కూడా కొడతా ఉన్నారు. అదే వీడియో నేను ఇంకొక వీడియో తీసాను, అదంతా పెడతాను. సో మొత్తానికైతే చాలామంది నన్ను ట్రావెలింగ్స్ వీడియోస్ చేయమని చెప్పేసి కమెంట్స్లో పెడుతున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే నేను ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ అయితే తీస్తున్నాను ప్రతిరోజు కూడా.
సో ఇంకా మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంక అట్లే మన వీడియోస్ను ఫాలో కండి. సో షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి అబ్బా, మీ అందరికి నచ్చుతాయని అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఈరోజు టూర్ ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.